హాయ్ అండి, welcome to my channel Telugu Uma Vlogs. Pushpa అనే సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువే. allu arjun, రష్మిక మందన్న హీరో హీరోయిన్లుగా నటించిన ఈ చిత్రం సుకుమార్ దర్శకత్వంలో దుమ్ము రేపుతోంది. డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా విడుదలైన ఈ సినిమా కలెక్షన్ల సునామీని సృష్టిస్తోంది. సినిమా విడుదలై 8వ రోజుకి గడప తొక్కగా pushpa భారతదేశంలో 726.25 కోట్లు వసూలు చేయగా ప్రపంచవ్యాప్తంగా 1067 కోట్లు వసూలు చేసింది. ఇది ఒక్కసారిగా ప్రభాస్ నటించిన కల్కి 2898 AD life time వసూళ్లను దాటేసిందట. రికార్డులపై రికార్డులు. pushpa 2 ప్రస్తుతం 2024లో అత్యధిక వసూళ్లను రాబట్టిన చిత్రంగా నిలిచింది. బాహుబలి 2, ఆర్ఆర్ఆర్, కేజీఎఫ్ చాప్టర్ 2 వంటి టాప్ చిత్రాల జాబితాలో చేరడానికి మరింత దూరం లేదు. కేజీఎఫ్ 2 1215 కోట్లు, జవాన్ 1160 కోట్లు, ఆర్ఆర్ఆర్ 1230 కోట్లు, బాహుబలి 2 1788.06 కోట్లు. ఫాస్టెస్ట్ 1000 కోట్లు. విడుదలైన కేవలం 7 రోజుల్లోనే pushpa 1000 కోట్ల రూపాయలు మైలురాయిని అందుకున్న సినిమా అవ్వడం భారతీయ సినిమా చరిత్రలో ఓ మైలురాయిగా మారింది. సాక్నిల్క్ రిపోర్ట్ ప్రకారం థియేటర్లలో ఆక్యుపెన్సీ కాస్త తగ్గుతోందట. కానీ ఇంకా ఫ్యాన్స్ pushpa ఫీవర్లో ఉన్నారు. తెలుగులో మార్నింగ్ షోలు 14.41% ఆక్యుపెన్సీతో, నైట్ షోలు 29.68% ఆక్యుపెన్సీతో కొనసాగుతుండగా హిందీ వెర్షన్ 28.93% ఆక్యుపెన్సీతో రాణిస్తోంది. మీకో ప్రశ్న, మీకు ఈ సినిమా ఎంతవరకు నచ్చింది? మీ ఫేవరెట్ డైలాగ్ ఏమిటో కింద కామెంట్స్లో చెప్పండి. ఇంకా అలాంటిదే మరిన్ని ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.